ఎల్లయ్య గారికి అదే ఛాయలు చేస్తూనే ఉండాలి, బండి నడుపుతూనే ఉండాలి, మస్తాన్ గారు బండి నడుపుతూనే ఉండాలి, డ్రైవర్ వాడు. వీళ్ళు ఎవరు పోరట, మండల్స్లో అట్లే ఉంటారు, జిల్లాల్లో అట్లే, అక్కడే ఎక్కడ వాళ్ళు అక్కడే, జోన్స్, మల్టీ జోన్స్, చివరికి సెక్రటేరియట్లో కూడా అక్కడికి తక్కువ అయితే డిప్యుటేషన్లో ఆయన పక్క ఊరు నుంచి తెచ్చి పక్క రాష్ట్రం నుంచి నడిపిస్తారట. సో ఇవన్నీ ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే సచివాలయము అనేది రాష్ట్రానికి ఒక రైలు ఇంజన్ లాంటిది. ప్రణాళికల నిర్మాణంలో కానీ ఒక దార్శనికతను చూపడంలో కానీ రైలు ఇంజన్ లాగా ముందు ఉండి వెనక డబ్బాలను లాగుతుంది. అదే చివరికి అమలుకు సంబంధించి సమీక్షలకు సంబంధించి ఇంజన్ వెనక ఉండి ముందు డబ్బాలను నెడుతుంది. ఈ రెండు పనులు చేయాల్సింది ఉంది మిత్రులారా. మనం ఈ రెండు కూడా a wrong person at right place అనేది ఎవరైతే తప్పుడు వ్యక్తులు మన్ ఉన్నతమైన స్థానాల్లో ఉంటే ఇదే సీమాంధ్రులు కంటిన్యూ అయితే మటుకు మనకు తెలంగాణ అనేది అనవసరం అనే భావన ఒక సంవత్సరంలోనే కలగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి పెద్దలకు మీదందరి ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే బిల్లులో తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణానికి ఏవైతే అడ్డంకులు ఉన్నాయో ముఖ్యంగా ఉద్యోగులను ఎవరి వాళ్ళను ఏ జోన్లో వాడు ఎక్కడ పుట్టిండో కేవలం స్థానికత ప్రాతిపదిక మీద లేకపోతే విద్యాభ్యాసం ప్రాతిపదిక మీద వాటికి జరిగిన సవరణలు జరిగేటట్లుగా చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక చివరి అంశం, మనము ఏదైతే ఇన్ని రోజులు చెప్పుకుంటూ వచ్చామో తెలంగాణ వస్తే బాగుపడతాం, తెలంగాణ వస్తే బాగుపడతాం, ఎట్లా బాగుపడతాం? ఉద్యోగులు పనిచేస్తేనే బాగుపడతాం. మరి మనం పని చేయాలి కదా రేపటి నుంచి. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఇక జిందాబాదులు ముర్దాబాదులు చివరి దశ వచ్చేసింది. మనము పనిచేసి మన సోదరులు మన ఆడపడుచులు ఏవైతే ఉమ్మడి రాష్ట్రంలో అన్యాయాలకు గురైనాం అనుకుంటున్నాము, అణచివేత గురైనాం అనుకుంటున్నాము, అక్రమాలకు గురైనాం అనుకుంటున్నాము, అవన్నీ పోయి ఒక మంచి భవిష్యత్తు ఏదైతే కోరుకుంటున్నామో ఇన్ని రోజులు చెప్పుకుంటూ వచ్చామో అవి అన్నీ సాకారం కావాలంటే ముఖ్యమైనది అతి ముఖ్యమైనది ఉద్యోగులు ఒక చిత్తశుద్ధితోని పనిచేయడం. సో మీ అందరి తరపున నేను వీరికి వేదిక మీద పెద్దలకు ఒకటే హామీ ఇస్తా ఉన్నాను, అవసరమైతే మేము ఒక గంట పనిచేస్తాము అమరవీరుల ఆశయాలను సాధించడానికి. మేము ఏదైనా కూడా మా ఫైనాన్షియల్ బెనిఫిట్స్ను కూడా అడగకుండా పనిచేస్తూ ఉన్నాం సార్, మేము సిద్ధంగా ఉన్నాం. మిత్రులారా, మీ అందరి తరపున ఇస్తా ఉన్నాను, మనం అవసరం అనుకుంటే ఎక్కువ పని చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి ఏదైనా కూడా మనం ఆలోచించాల్సింది వచ్చే తెలంగాణలో రేపు బిల్లు పాస్ అయిన తర్వాత మనకు ఒక కమిటీ ఫామ్ అవుతుంది, అడ్వైజరీ కమిటీ. అందులోనే అప్పారావే ఉండాలి, సుబ్బారావే ఉండాలి, డిసైడ్ అయ్యేది అక్కడే. అక్కడి వరకు మనం అప్రమత్తతోనే ఉండాలి. మన స్థానాలు ఏవైతే ఉన్నావో తెలంగాణ ఏర్పాటు ద్వారా ముఖ్యంగా రెండు జరగాలి. ఒకటి, ఉన్న ఉద్యోగులకు ఉన్నత స్థానాలకు ప్రమోషన్లు రావాలి, అవి పైన ఉన్న వాళ్ళు ఖాళీ అయితేనే సాధ్యం. రెండవది, ఇవాళ ఉద్యమాలు చేస్తూ రోడ్ల మీద తిరుగుతున్నటువంటి నిరుద్యోగ యువత ఏదైతే ఉందో ఈ కింది స్థానాల్లో ఏర్పడే ఖాళీల ద్వారా ఉద్యోగాలు సంపాదించుకోవాలి. ఒకటి.
ఉద్యోగులకు ప్రమోషన్లు, నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఈ రెండు అంశాలు వీళ్ళు ఇక్కడ నుంచి ఖాళీ చేస్తేనే సాధ్యమవుతుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి వేదిక ముందు పెద్దలందరికీ కూడా ఆ విధంగా ఆ డ్రాఫ్ట్ బిల్లులో సవరణలో కృషి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీ అందరి తరపున కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.